हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఈ మల్బారీ అండి, ఆకు వచ్చేటప్పటికి మల్బారీ ఆకు. ఇది మనకు పొట్టేళ్ల పెంపకంలో ఈ పెద్ద సైజు పొట్టేళ్ళు పెంచే వాళ్ళందరూ చాలామంది పెట్టున్నారు. అలాగే ఇది షీప్ అండ్ గోట్ ఫామ్కి బెస్ట్ ఫీడ్ అనేసి చెప్పుకోవచ్చు. మనకు ఆకు మాత్రమే వస్తుంది ఇది. సో పిల్ల కానివ్వండి, పెద్దది కానివ్వండి, మంచిగా తింటాయి. అలాగే గ్రోత్ రావడంలో కూడా చాలా బాగుందనేసి ఇటు రాయలసీమ వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తారు. ఎందుకంటే అక్కడ ఈ మొక్కలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మన ఆంధ్ర తెలంగాణలో కొద్దిగా తక్కువ కనిపిస్తాయి. సో ఇవి Transport అనేది పంపిస్తున్నారు బ్రదరు. సో స్టిక్స్ ఇస్తారండి, మొక్క రూపంలో కాకుండా ఇప్పుడు మనకు ఈ వీడియోలో కనిపించేటట్టుగా ఇలాగ స్టిక్ అనేది పంపిస్తాననేసి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇదిగో ఇలాగా స్టిక్ అనేది మొక్క కడ అనేది పంపిస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నాటుకోవచ్చు. ఇది పొట్టేళ్ల పెంపకంలో పిల్ల ఏ దశలో ఉన్నా కానీ, అంటే రెండు నెలలు మూడు నెలలు పిల్లలు ఉన్నా కానీ అరుగుదల అనేది, డైజెషన్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. బరువు పెరగడంలో కూడా చాలా బాగా వస్తుంది అనేసి బ్రదర్ చెప్పినారు. బ్రదర్ పేరు వచ్చేసి నరేష్ కుమార్ అండి. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా నుంచి ఉంది. మల్బారీ మొక్కలు అండి ఇవి. మల్బారీ మొక్కలు సప్లై అనేది చేస్తున్నారు. Transport అనేది అవైలబుల్ ఉందండి. సో Transport పంపిస్తారు. సో ఇది ఎకరాకి ఎన్ని స్టిక్స్ అవసరం పడతాయి, ఎలా నాటుకోవాలా ఏందనేది అవి మీరు బ్రదర్ని కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే ప్రైస్ కూడా మీరు బ్రదర్ని ఒకసారి కాంటాక్ట్ చేస్తే ఆయన మీకు చెప్తారు. ఎందుకంటే డిస్టెన్స్ని బట్టి మీరు ఎన్ని కొంటారో దాన్ని బట్టి ఛార్జెస్ అనేవి ఉంటాయనేసి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. పొట్టేళ్ల పెంపకంలో, గొర్రెలు మేకల పెంపకంలో ఏ దేనికైనా ఇవి గొర్రె జాతి మేక జాతికైనా మంచి ఫీడ్ అనేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో గడ్డి మొక్క అది డైజెషన్ ప్రాబ్లం లేకుండా స్మూత్గా తింటూ ఉంటాయి. అలాగే బరువు పెరగడంలో కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అనేసి మనకు ఈ వంద కేజీలు ఎనభై కేజీలు పొట్టేళ్ళు ఎవరైతే పెంచారో వాళ్ళందరూ చెప్పిండే విషయమే. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మీకు దూరాన్ని బట్టి ఆ స్టిక్ రేట్ అనేది మారుతూ ఉంటుంది, ఎంత కొంటారనే దాన్ని బట్టి మారుతూ ఉంటుంది. So thank you అండి.